Hello
Hi handsome.
Hello, ఎవరు?
సింహంలాంటి కళ్ళు, కండలు తిరిగిన ఒళ్ళు,
ఆపు నీ సొల్లు.
ఇంత అందమైన ఫిగర్ మాట్లాడుతుంటే అంత కోపం ఎందుకు? కొంచెం రొమాంటిక్గా మాట్లాడితే నీ కండలేమైనా కరిగిపోతాయా?
ఇంతకి నువ్వెవరు? ఓ తెగ మోసేస్తున్నావు, సిగ్గులేదు? పరిచయం లేని మనిషితో ఫోన్లో ఎలాగైనా మాట్లాడడం
నీతో పర్సనల్గా మాట్లాడాలి, వస్తావా?
ఏంటి పర్సనల్గానా? ఏం మాట్లాడాలి?
ఫోన్లో మాట్లాడటానికి కుదరదు.
కుదరకపోతే వదిలే.
కోపం ఎందుకమ్మా? ఇక్కడికొస్తే నీకు తెలియని సీక్రెట్ ఒకటి చూపిస్తా.
సీక్రెటా? ఏంటది?
అబ్బా, ఆశ అంత తేలిగ్గా చెప్తానా? ఇక్కడికొస్తే మొత్తం డీటెయిల్గా.
సరే వస్తా, నీ అడ్రస్ చెప్పు.
ఫ్లాట్ నెంబర్ ఫిఫ్టీ, మధురానగర్. ఎదురు చూస్తూ ఉంటాను.
చూడు.